హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి నిన్న మొన్న ఇంకా ఈ పండగ హడావుల వల్ల అయితే మేము వర్క్ అయితే వెళ్ళలేదండి, సెలవు ఇచ్చాము. ఇక అయితే ఇంక ఈ రోజు అయితే మనం రాజీవ్ నగర్లో వర్క్ అయితే కిచెన్ వర్క్ చేస్తున్నాం అండి. ఆల్రెడీ ఒక కిచెన్ వర్క్ అయిపోయింది, ఇప్పుడు రెండో కిచెన్ వర్క్ అయితే చేస్తున్నాం. అంటే ఇది వస్తే త్రిబుల్ బెడ్రూమ్, ఇక పక్కన వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ అనమాట. దానికైతే మనం కిచెన్కి కబోర్డ్స్ ఫ్రేమింగ్ అనేది మనం ప్లైవుడ్ సన్ గ్లాస్ అయితే వాడతాం అనమాట. విజయవాడ అండి ఇది. అయితే ఈరోజు వచ్చేసరికి మనం day 7 అనమాట. అంటే ఇంతకుముందు కబోర్డ్ చేసినవి కూడా ఆయా సిరీస్ అయితే ఉంటాయి నా ఛానల్లో. నా ఛానల్లో మీరు వెళ్ళి చూడొచ్చు, రాజీవ్ నగర్ వర్క్, సన్ గ్లాస్ వర్క్. అయితే ఇవి కూడా మనం అప్పుడు కంటిన్యూగా సిరీస్ ఉంటాయి. దగ్గర దగ్గరగా 11 రోజులు సిరీస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ వచ్చేసరికి సపరేట్గా కిచెన్ వర్క్ వచ్చేసరికి ఇప్పుడు day 7 అనమాట. రెండు కిచెన్ వర్క్లు ఆపడం జరిగింది. ఇక అయితే ఇప్పుడు కిచెన్ వర్క్ మొదలుపెట్టి day 7, day 7లో మనం అయిన వర్క్ కూడా మనకి ఏంటంటే చూపిస్తాను మీకు. ఈ వర్క్ అయితే చేసామండి, ఈ కిచెన్ వర్క్ కంప్లీట్ చేసాం. ఇంకా మొత్తం అంతా ఫ్రేమింగ్ కూడా మన ప్లైవుడ్ సన్గ్లాసే వాడామండి. నాలుగు పక్కలు అంటించడం జరిగింది. కొంతమంది ఏం చేస్తారంటే గోడ పక్క వెళ్ళే దాని వైపు అంటించరు. అంటించకపోతే ఏమైంది అంటే కొన్నాళ్ళకి ఏమన్నా చిన్న తడి తగిలితే అది అలాగా పురుగులాగా ఏర్పడిపోయి చెద అనేది ఇదైపోద్ది. ఈ వర్క్ అయితే మనం 4 డేస్లో మనం ఈ వర్క్ కంప్లీట్ చేసాం అనమాట, ముగ్గురు మనుషుల మీద. ఇంకా తర్వాత ఈ వర్క్ కంప్లీట్ అయిపోగానే మన పాతవి కూడా ఇవన్నీ మనం ఆల్రెడీ చేసాము. బెడ్రూమ్స్ 1, 2, 3 త్రిబుల్ బెడ్రూము, త్రిబుల్ బెడ్రూముల్లో మనం అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. కావాలంటే నా ఛానల్లో ఉంటుంది చూడండి. ఏమన్నా వర్క్స్ ఏమైనా ఉన్నా నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, నా నెంబర్ ఉంటుంది కింద. ఇప్పుడైతే మనం ఈ రూమ్లో వచ్చేసరికి చిన్న కబోర్డ్ అండి. ఇది వచ్చేసరికి బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇది వచ్చేసరికి 4 డోర్లు పెట్టాం. ఇక ఇక్కడికి వచ్చేసరికి కిచెన్ సేమ్ ప్రాసెస్. మళ్ళీ ఇక్కడ ఫ్రేమింగ్ వర్క్ అయితే అయిపోయింది. ఫ్రేమింగ్ వర్క్ అలాగే ఫ్రేమ్కి ఫ్రంట్ అంటించడం, ఫ్రంట్ బ్యాక్ సైడ్లు మొత్తం అంటే అంటించేసాం అనమాట. ఇంకా అలాగే ఈ పైన వచ్చేసరికి రన్నింగ్, ఇటు వచ్చేసరికి డోర్లు, ఈ కింద డోర్లు మొత్తం దగ్గర దగ్గరగా ఒక 15 డోర్లు అయితే వచ్చినాయి ఇక్కడ. ఈ 15 డోర్లకి మనం కంప్లీట్గా డోర్లన్నీ కటింగ్లు చేసుకొని సైజులు చేసుకున్నాం. అలాగే మనం ఒక 4 డోర్లకి అయితే మొన్నే అంటించేసాము. ఇప్పుడైతే ఈ 11 డోర్లు ఉన్నాయి. 11 డోర్లకి మనం గోల్డ్ అంటించుకోవాలి. ఇలాగా ఈ గోల్డ్ అంటించేసుకొని ఇంకా ఫినిషింగ్ చేసి ఫ్రంట్ బ్యాక్ అంటించుకుంటాం. ఈరోజు షీట్లు కూడా లేవు, షీట్లు తెమ్మని చెప్పాను, ఆల్రెడీ వెళ్ళారు మన వాళ్ళు. షీట్లు వస్తే మనం ఆ వర్క్ కూడా మనం చేసుకుంటాం. ఈ వీడియోస్ మీరు ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇక ఇలాగైతే మనం వర్క్ అయితే చేస్తున్నామండి. ఈ ప్రాజెక్ట్ అవ్వగానే మనం గన్నవరంలో కబోర్డ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన కర్ర కూడా నిన్న వెళ్ళాను. నిన్న వెళ్తే నిన్న మిషన్లో ఎవరు తీయలేదు, చిత్ర మిషన్లో కర్ర అంతా రెడీగా ఉంది. ఇప్పుడు ఆ కర్ర తీసుకెళ్ళి మనం చిత్ర మిషన్లో వేయాలి. చిత్ర మిషన్లో వేస్తే చిత్రి పడేస్తారు, చిత్రి అనేది పడతారనమాట. ఇక అలాగే మనం సూరంపల్లిలో కూడా ఒక కబోర్డులు ఎస్టిమేషన్ అయితే ఇచ్చాం. కబోర్డ్స్, డోర్స్, కిటికీ ర్యాకులు ఇవన్నీ అయితే ఇచ్చాం. ఇక ఇలాగైతే మన వర్క్ ఇలాగ జరుగుతుందండి కొన్ని చోట్ల. అయితే ఇది అయిపోగానే మనం గన్నవరం వెళ్ళిపోతాం. గన్నవరం ఈ వర్క్ అయిన తర్వాతే వెళ్తాం అనమాట. గన్నవరం ఈ వర్క్ కంప్లీట్ చేసేస్తే మనకి కంప్లీట్ అయిపోద్ది ఇక్కడ వర్క్ అనేది. ఇంకేమైనా చిన్న చిన్న ఏమైనా ఉంటే ఇంకా సార్ అయితే ఊరు వెళ్ళారు, ఊర్లో అమెరికాలోనో ఎక్కడ ఉన్నారు సారు ఇప్పుడైతే. ఇక సార్ వచ్చిన తర్వాత ఏమన్నా చేయాల్సి వస్తే అప్పుడు ఏమన్నా చేస్తాము. ప్రస్తుతానికైతే మనం కిచెన్ వర్క్ అవ్వగానే ఇక్కడ వర్క్ అనేది ఆపేస్తాం అనమాట. ఇదండి ఈరోజు మన వర్క్, కిచెన్ వర్క్ అయితే జరుగుతుంది. ఇక అయితే మనం ఈ డోర్లకి ఫ్రంట్ బ్యాక్ అదే సైడ్లు అయితే అంటించేసామండి మొత్తం బార్డర్లు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా అంటించేసి మేము భోజనానికి అయితే వెళ్ళాము. ఇంకా అలాగే మన సన్ గ్లాస్ కూడా తెచ్చేసారు. ఇంక ఇప్పుడు ఒక 3ంటికి అలాగా ఇవన్నీ పీకేస్తాము. ఇప్పుడు మన టైం వచ్చి 2:30 అవుతుంది. ఒక అరగంట గంటలు అయితే పీకేస్తాము ఈ డోర్లు. ఇవన్నీ పీకేసి అవన్నీ ఇంకా స్టిక్కర్లన్నీ తీసేసిన తర్వాత ఇంకా మన వర్క్ ఏంటంటే ఇప్పుడైతే కొన్ని మొన్న 4 అంటించారు కదండి, అవి అయితే మనం ఇప్పుడు వాటికి సన్ గ్లాసులు అన్నీ కట్ చేసాం. ఇప్పుడైతే మనం ఫ్రంట్ బ్యాక్ అయితే అంటిస్తున్నాం అనమాట. ఇలాగా ఇక ఫ్రంట్ వచ్చి కలరు, ఇక బ్యాక్ వచ్చేసరికి వైట్ షీట్ వస్తుంది. ఇంకా అలాగే మనకి సన్ గ్లాస్ కూడా కబోర్డ్లో తెచ్చారు. ఇకైతే మన ప్యానలింగ్ కూడా మనం ఏం చేయాలంటే ఫ్రంట్ బ్యాక్ కూడా అంటించేయాలి, కింద సైడ్ కూడా లోపల సైడు. గోడ వైపు ఎందుకులే అని వదిలేస్తే ఏమైందంటే చెమ్మ దిగి చెమ్మ ఏమైనా వస్తే, ఒకవేళ చెమ్మ ఏమైనా వచ్చినా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లోపల సైడ్ ఏం చేయాలంటే ఎగ్ వైట్ వాడుకోవాలి. ఎగ్ వైట్ వాడుకొని పైన వచ్చేసరికి మనం కలర్ షీట్ వాడుకుంటాం. తీసే వచ్చిందా మేక ఒకటి ఉందిరా, తీసే. ఓకే తీసుకో. ఇంకైతే మనం అన్ని సన్ గ్లాసులు అయితే కటింగ్లు చేసుకుంటున్నాం. కించే పెట్టు,
ఇంకంతే. ఇది పైది.
పైచే కదా పట్టుకో.
ఇంకైతే మనం ఈరోజు డోర్లు మొత్తం అన్నీ ఇంకా రెండు పక్కల అంటించేసామండి, ఫ్రంట్ బ్యాక్. ఇవి అయితే కంప్లీట్ చేసాం అంటించేసి. ఇప్పుడు మన టైం వచ్చేసి 6:10 అవుతుందండి టైం ఇప్పుడు మనకి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్కి ఎగ్ వైట్ వాడాము, ఇక ఫ్రంట్ వచ్చేసరికి కలర్ షీట్ వాడాము అనమాట. మొత్తం మనం 15 డోర్లు మొత్తం ఇవన్నీ. ఈ 15 డోర్లు కూడా మనం ఈరోజు ఏంటి ఈ గోల్డ్ అంటించుకోవడం, అదే మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఊడదీసి ఫినిషింగ్ చేసి ఫ్రంట్ బ్యాక్ అంటించడం, అలాగే మనం ప్యానలింగ్ కూడా మనం అంటించేసాం. ప్యానలింగ్ ఆ షీట్లు కూడా మనం 3 షీట్లు ఉంటాయి, అవి కూడా అంటించేసాం అనమాట. ఇక ఏంటంటే ఇంకా వర్క్ ఇది ఇంకా ఫినిషింగ్ చేసుకొని రేపు సండే కాబట్టి ఇంకా వర్క్ సెలవే. ఇక సోమవారం మార్నింగ్ వచ్చి ఇంకా మనం ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. లేకపోతే ఇంకా సోమవారం అనేది మనకు కంప్లీట్ అయిపోతుంది వర్క్ ఇక్కడ. ఇక అలాగే గన్నవరం సంబంధించిన కర్ర కూడా మనం చిత్ర మిషన్లో రేపు సోమవారం వేస్తానండి అని చెప్పాను. ఇక గన్నవరం నుంచి కూడా ఫోన్ చేశారు వాళ్ళు. మొన్నటిదాకా టైల్స్ వేయించుకొని అన్నారు, ఇప్పుడు టైల్స్ వేపిస్తున్నాము, ఒక 2 రోజులు అయిపోద్దని అన్నారు. అయితే వాళ్ళు అయితే బుధవారం కానీ గురువారం కానీ మనం అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది గన్నవరం. ఈలోపు మనం ఈ కర్ర ఇవన్నీ ఈ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకుంటే ఇక వర్క్ అనేది అయిపోద్ది. ఇక ఇదండి ఈరోజు ఇంతవరకు వర్క్ అయితే అయింది. ఇక ఈ కంటిన్యూ వీడియో రేపు సోమవారం వీడియోలో అయితే చూద్దామండి. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మేము కూడా అన్ని సామాన్లు సర్దేసుకున్నాము. ఇక ఇప్పుడే ఇంకా బయలుదేరుతున్నామండి.